నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గట్టుపల్లి సురేష్ బాబు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ.
సాధారణంగా భగవంతుడి విషయానికి వస్తే చాలామంది మొక్కులు మొక్కుతూ ఉంటారు. మొక్కి నేను నాకు అనుకున్నది నెరవేరింది అని చెప్పి మొక్కులు తీరుస్తూ ఉంటారు. ఎక్కువగా ఎటువంటి మొక్కులు మొక్కుతారు అని అంటే వాళ్ళకి ఏదో ఒక కోరిక ఉంటుంది, నాకు ఈ కోరిక నెరవేరితే కనుక నా తలనీలాలు ఇస్తానని కానీ, లేదంటే బంగారం హుండీలో వేస్తా, డబ్బులు హుండీలో వేస్తా, ఇలాంటివి ఎక్కువగా తలనీలాలు, బంగారం, డబ్బు రూపంలో ఇవే. నిజంగా భగవంతుడు సృష్టించినవే ఇవన్నీ కూడా, మనతో సహా ఈ ధనము ఇదంతా కూడా సంపద కూడా. మరి భగవంతుడు వీటన్నింటినీ ఆశిస్తాడంటారా మన దగ్గర నుంచి? మళ్ళీ ఆయన ఇచ్చిందే మళ్ళీ మనం ఆయనకి కోరిక నెరవేర్చాడని చెప్పి ఇయ్యటం ఏంటండి?
అయితే ముఖ్యంగా మనిషికి ఒక భయం అనేది ఉండాలి. ఈ భయం అనేది ఎందుకు అంటే, ఎవరో నన్ను అదాటిగా చేస్తే మాత్రమే నేను తప్పు చేయకుండా ఉంటాను. ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, ఆ పిల్లవాడికి ఫుల్ సెక్యూరిటీ, ఫుల్గా ఫ్రీడమ్ ఇచ్చేస్తాం అనుకోండి, ఏం చేస్తాడు? ఒక పద్దెనిమిది ఏళ్ళ అబ్బాయికి ఒక బుల్లెట్ బుల్లెట్ ఇచ్చేస్తే ఏం చేస్తాడంటే రోడ్ల మీదకి అలా వెళ్ళిపోతుంటాడు అనమాట.
అవును,
ఆ ట్రాఫిక్ సిగ్నల్, పోలీసు అది ఇంట్లో పెద్దవాళ్ళు నన్ను ఇబ్బంది పెడతారు అనుకుంటే ఆ అబ్బాయి కంట్రోల్లో వెళ్తాడు. వెళ్ళలేనటువంటి వాళ్ళు ఇంకెట్లయినా వెళ్తూనే ఉంటారు అనుకోండి.
అంతే.
సో కనీస కంట్రోల్ ఉంటుంది. అలానే దేవుడు అనేది ఏంటంటే మనల్ని కంట్రోల్లో ఉంచడానికి ఒక రకమైనటువంటి మన మైండ్ సెట్ని సెట్ చేసుకోవడానికి ఒక పదం. దేవుడు అనేది గొప్పది, ఏ భాషలో అయినా దేవుడైనా అంటారు. సో ఈ దేవుడు అనేది ఏంటంటే ఒక గొప్ప పదం. ఆ పదానికి మనం కట్టుబడి ఉండాలి. ఒక అనుబంధం భార్యాభర్తల మధ్యన, పేరెంట్స్కి పిల్లల మధ్యన ఎలా అయితే అనుబంధం ఉంటుందో, దేవుడు మనకు తెలియని ఒక ఆకారం తీసుకొచ్చి దేవుడు అనే దానికి ఒక బంధం అనేది ఉండాలన్నమాట. దానికి దేవుడు. అయితే ఈ మొక్కుబడులు అనేది ఉంటుంది. ఇప్పుడు చంటి పిల్లడప్పుడు వాళ్ళ నాన్నగారిని వాళ్ళ అమ్మని అడుగుతారు, నాకు చాక్లెట్ కావాలి, బిస్కెట్ కావాలంటే వాళ్ళు కొనిపెడతారు. కొంత కామన్గా అయితే వాళ్ళు కొనిపెట్టేదానికి ఉంటుంది.
అవును.
ఇది ఏంటంటే మా నాన్నగారు మాకు కొనిపెడతారు అనే ఒక ధీమా. వాళ్ళకి చిన్న వయసులో, ఏమి తెలియని వయసులో కూడా వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మనే అడుగుతారు, నాకు చాక్లెట్ బిస్కెట్ కావాలి, లేకపోతే ఏం కావాలి, సైకిల్ కావాలా, బుక్స్ కావాలా, ఏం చదువుకోవాలి అన్నీ కూడా పేరెంట్స్ వాళ్ళని చూసుకుంటూ ఉంటారు. ఇది ఏంటంటే అనుబంధం, వాళ్ళ ఒక రిలేషన్షిప్ అలా ఉంటుంది. ఈ రిలేషన్షిప్లో భాగంగానే దేవుడు అనే ఒక పదాన్ని వాళ్ళ నాన్నగారు ఎలా అయితే పూజిస్తూ ఉంటారో ఈ పిల్లల సైతం కూడా వచ్చేటప్పటికి అదే నాగరికత నడుస్తూ ఉంటుంది. అయితే వాళ్ళు మొక్కుబడి మొక్కు ఉంటారు, పిల్లలు కూడా అలానే మొక్కు ఉంటారు. <clears throat> కామన్గా ఏంటంటే ఈ దేవుడు సబ్జెక్ట్ వచ్చేటికి మొక్కుబడులు మనం అడుగుతున్నాం కాబట్టి ఈ మొక్కుబడులు ఎలా ఉంటుంటే దేవుడు కానివ్వండి, అమ్మవారు కానివ్వండి, అయ్యవారు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీరుస్తారని ఒక నమ్మకం, నమ్మకం బట్టే ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక పంట వేస్తారు, ఒక బియ్యం వేస్తారు. ఒక బియ్యం వేస్తారంటే నారు పోయాలి, నీరు పోయాలి, దానికి విత్తనం ఉండాలి, దానికి మొక్క మొలవాలి, మొక్క మొలవాలి, దానికి పెద్ద కావాలి, దానికి వాటర్ సరిగా ఉండాలి, ఎరువు సరిగా వేయాలి, భూమి సారం ఉండాలి.
అవును. హ్మ్.
ఇవన్నీ అయిన తర్వాత వేస్తే ఒక నాలుగు నెలలకు ఐదు నెలలకు పంట వస్తుంది.
వస్తుంది.
ఈ రోజుల్లో ఇలా పది పదిహేను రోజులు కూడా పంట వస్తుంది ఆర్గానిక్ లేకుండా అయితే.
హ్మ్.
ఆర్గానిక్ అయితే మనకు మూడు నెలలు నాలుగు నెలలు పంట వస్తుంది. ఓకేనా? అయితే ఈ పంట రావడానికి ఇన్ని నెలలు పడుతుంది.
హ్మ్.
మనము ఏదో ఎప్పుడో ఎక్కడో మొక్కుంటాం. ఆ మొక్కుబడికి తీర్చే అటువంటి టైంలో మన జాతకం బాగోదు.
హ్మ్.
మన జాతకం అప్పులు పాలయ్యారనుకోండి, దేవుడా నాకు అప్పులు తీరాలి, నేను ఒక ఇన్ని కొబ్బరికాయలు కొడతానని మొక్కుంటాం. అది దేవుడు వింటాడా లేదనేది కాదు, నమ్మకం.
హ్మ్. ఓకే.
వింటాడని ఒక నమ్మకం.
హ్మ్.
యేసుప్రభు అయినా అల్లా అయినా లేకపోతే హిందూ దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో ఎవరైనా సరే, ఎన్నో రకాల మతాలు ఎన్నో రకాల దేవుళ్ళు ఉన్నాయి.
హ్మ్.
అసలు దేవుడు అనేవాడు ఉన్నది ఒక్కడే కదా. ఎన్ని రకాల అవతారాలు ఉన్నాయి కానీ వాళ్ళు వీళ్ళు మత కొల్లోలాలు కొట్టుకోవడం తప్పితే దేవుడు అనేది ఒకడే.
హ్మ్.
ఆయన ఎక్కడుంటాడో ఎవరికి తెలియదు.
ఆ!
నాకు తెలిసిన దేవుడు ఏంటంటే అమ్మా నాన్నే, వాళ్ళే సృష్టించారు కాబట్టి వాళ్ళే దేవుళ్ళు.
హ్మ్.
అయితే వీళ్ళకి మొక్కుబళ్ళు మొక్కోవడానికి కారణం ఏంటంటే అవి తీరుతాయి అని. వీళ్ళ జాతకం బాగాలేనప్పుడు పంట వేసేటప్పుడు ఎలా అయితే దేవుడిని అడుగుతారు, నాలుగు నెలల తర్వాత పంట వస్తుంది.
హ్మ్.
అదే వర్షం పడి పంట పోయిందనుకోండి, ఆ దేవుడు సరిగా చూడలేదనే, దేవుడు సరిగా మా మీద అనుగ్రహం లేదు చూడలేదనే, అంటే వాడి జాతకం ఇంకా బాగలేదు అని.
హ్మ్.
ఇప్పుడు శని భగవానుడు పంతొమ్మిది సంవత్సరాలు ఏనాడు శనిని పడతాడు, అర్ధాష్టమ శనిని పడతాడు.
హ్మ్.
సో ఒక్కొక్క జాతకానికి శని భగవానుడు బాగానే ఉంటుంది, ఒక్కొక్క జాతకానికి బాగుండదు, ఒక్కొక్క జాతకానికి శుక్రుడు బాగుంటాడు.
హ్మ్.
అలానే వీళ్ళ జాతకరీత్యానో లేదా వాస్తుపరంగానో బాగలేదనుకోండి, ఆ దేవుడిని మొక్కుతారు, దేవుడు నన్ను సరిగా చూడలేదు, దేవుడు నన్ను ఆరాధించలేదు, దేవుడు నా వైపు చూపులేదు అని.
హ్మ్. హ్మ్.
అలా ఏం ఉండదండి. దేవుడు ఏం చేయాలనుకుంటాడో అది చేస్తాడు. నిన్ను సృష్టించేటప్పుడే నీ జాతకం ఒకటి ఉంటుంది.
హ్మ్.
నీ జాతకం ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం, ఇది మీకు తెలియాల్సినటువంటి గొప్ప విషయం ఏంటంటే, మానవుడు తన జాతకం తనే రాసుకుంటాడు. ఇది మీకు ఎంతవరకు ఐడియా ఉందా? అంటే దేవుడు మొక్కుబళ్ళని సెకండ్, అది మనం మాట్లాడుతాము.
ఎలా అండి? హ్మ్.
మానవుడు తన జాతకం తనే రాసుకుంటాడు. బ్రహ్మదేవుడు రాస్తాడు జాతకం అని చెప్తారు.
అవును.
బ్రహ్మదేవుడు రాయడండి.
హ్మ్.
ఈ జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాలు ఏవైతే ఉన్నాయో, ఈ పాపపుణ్యాలు లెక్కించేటువంటి స్వర్గం ఏదైతే ఉందో ఆ స్వర్గంలోకంలో మళ్ళీ నీ టైం అనేది అయిపోయిన తర్వాత, భూమి మీద నీ టైం అనేది అయిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాం.
హ్మ్.
స్వర్గంలో మన టైం అయిపోయిన తర్వాత మళ్ళీ భూమి మీదకి రావడానికి నీ జాతకం నువ్వే రాసుకోమని చెప్పి బ్రహ్మదేవుడు ఇస్తాడు.
కానీ స్వర్గం, నరకం ఎక్కడో ఉండదు. మనం అనుభవించే జీవితంలోనే ఉంటుందంటారు కదా! మీరు చూస్తే స్వర్గంకెళ్తాము, అనుభవిస్తాం అంటున్నారు.
ఎస్, ఏడు లోకాలు ఉంటాయి.
హ్మ్.
ఏడు లోకాల్లో ఒకటి, ఏడు లోకాలు మనం తిరగాల్సిందే ఖచ్చితంగా. కాకపోతే మనం మానవ జన్మలో ఉన్నాం కాబట్టి, మానవ లోకంలో ఉన్నాం కాబట్టి, భూమి మీద ఉన్నాం కాబట్టి మానవ జన్మలో ఉన్నాం, ఇది మనం చూస్తూ ఉన్నాం. కొన్ని జ్ఞానం లేనటువంటి జంతువులు ఉంటాయి, జ్ఞానం ఉన్నటువంటి జంతువులు ఉంటాయి. కొన్ని మాట రావు, కొన్ని పలకడానికి రాదు, కొన్ని నడవడానికి రాదు.
హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటంటే ఎవరికి వాళ్లే రాసుకున్న తర్వాతనే భూమి మీదకి వస్తారు. భూలోకంలో జీవించే ప్రతి జీవికి కూడా తనకు తాను రాసుకున్నటువంటి జాతకము, తనకు తానే రాసుకున్నటువంటి గీత.
హ్మ్.
ఇది బ్రహ్మదేవుడు రాయడు. అందరూ అనుకుంటారు బ్రహ్మదేవుడు నా జాతకం ఇట్లా రాశాడు అని.
హ్మ్.
బ్రహ్మదేవుడు ఎప్పుడు రాయడు. మనం చేసినటువంటి భూమి మీద చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో దీని ప్రకారంగా బ్రహ్మదేవుడి దగ్గర ఏదైతే ఉందో ఆ చిత్రగుప్తుడి దగ్గర ఒక లెక్క ఉంటుంది, పోయిన జన్మలో ఏం చేశావో అని.
హ్మ్.
ఆ జన్మలో ఏం చేస్తే ఆ పాప హరారణ కోసం, ఆ పాప ముక్షాళన కోసం, ఆ పాప భిక్షాళన కోసం మనము మనకిగా లెక్కించుకునేటువంటి జాతకమే మనది.
హ్మ్.
భూమి మీదకి రావాలి అంటే ఏడు లోకాలు తిరిగిన తర్వాత మళ్ళీ భూమి మీదకే వస్తాం మనం. ఆ భూమి మీదకి వచ్చే ముందు బ్రహ్మదేవుడి దగ్గర నేను ఈ జాతకం నా పాపాలన్నీ హతమైపోవడానికి, నా పాపాలు హరించడానికి భూమి మీద నేను ఇలా వెళ్తాను, నేను ఇలా అనుభవిస్తానని చెప్పి మళ్ళీ భూమి మీదకే వస్తారు.
హ్మ్. ఇప్పుడు ఒక మానవ జన్మలో ఉన్నప్పుడే ఈ పాప ప్రక్షాళన చేసుకోవడానికి సాధ్యమవుతుందా? మిగతా ఏ జ
ఏ జంతువు రూపంగా ఉన్నా ప ప్రక్షాళన చేసుకోవచ్చు. వాటి వాటి క్రమ ఆ కర్మల ప్రకారంగా ఉంటుంది. ఒక కుక్క ఉంటుంది అనుకోండి, ఆ కుక్క జీ జీవితం బయట ఉంటుంది.
ఆ!
ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే సైంట్ ఈ ఇళ్లలో తీసుకొచ్చి పెంచేటువంటి జంతువులు కొన్ని ఉన్నాయి.
హ్మ్.
వాటిలో ఒకటి కుట్ట కూడా కుక్కలు కూడా ఉన్నాయి. అవి బీడుని బట్టి ఉంటుంది.
హ్మ్.
కొన్ని కొన్ని కుక్కలు ఇప్పటికీ బయటే ఉన్నాయి కదా, అవి కుక్క బతుకు అంటారు. కుక్క బతుకు అంటే అది ఆల్రెడీ అనుభవిస్తుందనే కదా, పాము ఉంటుంది అనుభవిస్తుందనే కదా, చెడు జంతువు ఎవరు చూసినా చంపేస్తూ ఉంటారు దాన్ని, అనుభవిస్తున్నట్టే కదా.
అవును. హ్మ్. హ్మ్.
అలా ఉంటాయి అన్నమాట. జన్మలు ఏంటంటే మానవుడే కాదు, ఈ సకట కోటి జన్మలు ఏవైతే మూడు వందల అరవై నాలుగు జన్మలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలన్నీ కూడా, ఈ కళలన్నీ కూడా మానవుడు కాదు, అందరూ కూడా వారి వారి యొక్క జాతకం వారి వారి యొక్క రాసుకున్న తర్వాత భూమి మీద అడుగు పెడతారు. ఇది కథ, కథ కాదు, ఇది రియల్.
హ్మ్.
ఇది ఎవరికి చెప్పరని విషయం అన్నమాట. ఇది గరుడ పురాణంలో స్పష్టంగా ఉంటుంది, కానీ ఎవరు దీన్ని చెప్పలేరు, చెప్పరు కూడా.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ ఉంటుంది గరుడ పురాణంలో. భారతం ఉంటుంది, రామాయణం ఉంటుంది, మానవులు ఎలా జీవించాలి, నాగరికత అంటే ఏంటి, అన్ని రకాలు ఉంటాయి గరుడ పురాణంలో.
హ్మ్. మామూలుగా మాకు తెలిసినంత వరకు శిక్షలు మాత్రమే ఉంటాయని విన్నాం గరుడ పురాణంలో.
శిక్షలు వీళ్ళే వేసుకుంటారండి, ఎవరు వేయరు. మన శిక్ష మనమే వేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
భూలోకంలోనే ఎవరు వేస్తారు శిక్షలు, అక్కడ ఏం ఉండదు అట్లాగా.
ఆహా!
స్వర్గంలోను నరకంలోను మన శిక్షలు మనమే వేసుకుంటాం, ఎవరు వేయరు.
హ్మ్.
మన జాతకం మనం ఎలా జీవించాలో మనమే వేసుకుంటాం.
హ్మ్.
అయితే మనకి అలా రాగానే భూమి మీదకి వస్తాం. ఈ భూమి మీదకి రాగానే మనకి ఏమవుద్దంటే అవన్నీ మర్చిపోతాం. ఈ భూమి మీద ఏదైతే మనం రాసుకుంటామో అది నడుస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
అది బ్రేవ్ దేవుడి పేరు చెప్తారు. ఈ దేవుడి పేరు చెప్పేసి దేవుడు మాకు గొప్పగా చేయాలి, దేవుడు మాకు ఇచ్చేయాలి, అది చేయాలని చెప్పేసి అనుకుంటా ఉంటాం.
హ్మ్.
కానీ దేవుడైతే ఏం చేయడు.
హ్మ్.
వీళ్ళకి హరస్కోప్ ఏదైతే ఉందో, మానవుడి జీవితం జన్మ ఏదైతే రాత ఉందో ఆ గీత వీళ్ళే రాసుకుంటారు. కాబట్టి వీళ్ళు ఎలా అయితే జీవించాలో అలా జీవిస్తూ ఉంటారు. అయితే మనకి ఎప్పుడో కాని పనులు అయితే ఏవైతే ఉంటాయో అవి అవుతున్నాయి అంటే వీళ్ళ కర్మ కొద్దీ అవుతాయి అవి అంతే.
ఓకే.
వీళ్ళు రాసుకున్నారు ఎప్పుడో, వీళ్ళు రాసుకున్న ప్రకారంగానే ఆ పనులు అవుతూ ఉంటాయి. కాకపోతే అది దేవుడు చేశాడనే ఒక భావనతో ఆ దేవుడి మొక్కుబడులు ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే వీళ్ళు సంపాదించిన దానిలో కానివ్వండి, వీళ్ళకి ఇచ్చేటువంటి వచ్చేటువంటి దానిలో కొంత పాపం ఉంటుంది.
యాహ్!
ఆ పాపానికి సంబంధించినటువంటి పరిహారమే దేవునికి ఇస్తారనమాట. ఇప్పుడు మనకి దగ్గర పది రూపాయలు రాగానే ఓ రెండు రూపాయలు ఎవరికైనా ఇస్తే బాగుండు అనుకుంటారు.
హ్మ్.
అలా రెండు రూపాయలు ఇచ్చే బదులు దేవునికి వేస్తారన్నమాట. ఇప్పుడు అందుకోసమే ఏదైతే మళ్ళీ మనకు వస్తాయో అది మాత్రమే దేవుడికి వేస్తారు.
హ్మ్.
డబ్బు అనుకోండి, బంగారం అనుకోండి వస్తాయి, ఆస్తులు అనుకోండి మళ్ళీ సంపాదించుకుంటారు.
హ్మ్. హ్మ్.
మనకు తల్లీలాలు ఇస్తారు చాలా దగ్గర, ముడుపులు కట్టి తల్లీలాలు ఇస్తారు. అవైతే మళ్ళీ వచ్చేవి, రానివి కాళ్ళో చేతిలో లేకపోతే కిడ్నీలో కళ్ళో ఇవ్వరు.
హ్మ్.
ఎందుకని ఇవ్వరంటే అవి మళ్ళీ రావు కదా. అందుకనే ఏవైతే మనిషికి మళ్ళీ స్వార్థంతో వస్తాయో అవే దేవుడికి ఇస్తారు. ఓకేనా?
హ్మ్.
దేవుడనే గొప్ప ఉంటుంది, దేవుడనే అభిమానం, ప్రేమ అన్ని రకాలు ఉంటాయి. ఆ స్వామివారి యొక్క దర్శనం అయితేనే చాలు అనేది ఉంటుంది. ఆ ఎంతమందిలో ఉన్నా కూడా స్వామివారిని నన్ను చూశారు అని ఆనందం ఉంటుంది. కానీ ఆ దేవుడికి ఏమి ఇవ్వడు, భక్త కన్నపలాగా ఆ కళ్ళు పొడి చేసి ఇవ్వరు.
హ్మ్.
ఓకేనా? ఏదైతే ఇస్తారు తలలీలాలు ఇస్తారు దేవునికి. బాడీలో సంబంధించిన ఏమి ఇవ్వరు, తలలీలాలు మాత్రమే ఇస్తారంటే వెంట్రుకలు మళ్ళీ వస్తాయి కాబట్టి.
హ్మ్.
ఎవరినైనా పిలిచేసి ఎంత భక్తుడైనా సరే కాళ్ళు ఇవ్వమనండి, చేతులు ఇవ్వమనండి, ఇవ్వరు. ఎందుకంటే అవి మళ్ళీ రావు కదా. అందుకని దేవుడైన ఒక భయం ఉంది. ఆ భయంతో పాటే ఏదైతే ఇవ్వాలో అవే ఇస్తారు. అది మొక్కుబడులు తీరతాయా తీర్చుతాయా అనేది లేదు, నమ్మకం కొందే చేస్తారు.
నమ్మకం పైన.
శివునికైనా ఇవే ఉంటుంది, పార్వతీమాతకైనా ఉంటుంది, లేకపోతే లక్ష్మీ అమ్మవారికైనా, లేకపోతే కనకదుర్గ అమ్మవారికైనా, లేకపోతే అల్లాకైనా, లేకపోతే మనకి యేసుప్రభుకైనా సరే తలలీలాలు ఇవ్వటము, లేకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి కొబ్బరికాయలు కొట్టడము, ప్రకృతిలోంచి వచ్చినవి తీసుకోవడం తప్పితే ఆత్మస్వరూపంగా నమస్కారం చేసుకోవడం తప్పితే ఏముండదు.
హ్మ్. హ్మ్.
అందుకనే దేవుడు ఇచ్చినవే దేవుడికే ఇస్తూ ఉంటాం.
ఓకే.
అంతమించి మనం ప్రత్యేకంగా ఏమి తీసుకోరు. మనకి బాడీలో సంబంధించిన పార్ట్లు అయితే ఏమి ఇవ్వరు.
ఆయన కూడా ఏమి ఆశించడు.
ఆయన ఏం ఆశించడంటే దేవుడు లేడు కదా ఆశించడానికి.
హ్మ్.
దేవుడు ఎక్కడ ఉన్నాడు? మానవులోనే కదా ఉన్నాడు. వీళ్ళు అనుకుంటేనే కదా దేవుడు అయ్యాడు, మానవులు అనుకుంటేనే కదా.
హ్మ్.
మానవుడే చెక్కినటువంటి శిలని మనం పూజిస్తున్నాము అంతే కదా. మానవుడే కదా సృష్టించిన దేవుణ్ణి. దేవుడు ఎక్కడున్నాడు?
అంతటా ఉన్నాడు.
అంతే కదా. ఇప్పుడు మీలో కూడా దేవుడు ఉన్నాడు. ఇప్పుడు మీకు నా అభిమానంతో ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. మీకు మీకు దేవుడిగా భావించి అమ్మవారిగా భావించి మీకు ఇవ్వచ్చు నేను. కాకపోతే అలాగా మానవుడికి ఏంటంటే సాటిస్ఫాక్షన్ ఉండదు. మానవుడు సాటిస్ఫాక్షన్ ఎక్కడ అవ్వలేడు.
హ్మ్.
అందుకనే దేవుడి పేరు చెప్పుకొని పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది లక్షల రూపాయలు పెట్టేసి కొన్ని రకాల హోమాలు యజ్ఞాలు చేస్తూ ఉంటారు. మంచిదే, పాజిటివ్ ఉంటుంది.
హ్మ్.
అదేదో అనాథలకో పిల్లలకో లేకపోతే మంచి చేయడానికో కార్యక్రమానికో పెడితే బాగా జరుగుతుంది. ఈ దేవుడి పేరు చెప్పేసి అని కొంతమంది స్వార్థంగా ఉండేసి దానికి ఒక టీములను ఏర్పాటు చేసేసి ఆ దేవుడి పేరుతో దొంగ స్వామీజీలు కూడా ఏర్పడేసి కొన్ని కోట్ల రూపాయలకి అధిపతులుగా ఉంటున్నారు. అలానే కొన్ని కోట్ల రూపాయలకి దాన్ని ఏమంటారు, రాజకీయ నాయకులకు కానీ సెలబ్రిటీస్ కానీ బినామీస్, ఆ స్వామీజీ పేరుతో బినామీలు ఉన్న వాళ్ళు కూడా మనం చాలామంది చూస్తున్నాము. ఇవన్నీ కూడా ఏంటంటే దేవుడి పేరు చెప్పి ఆహారం ఎందుకు తినాలండి?
హ్మ్.
దేవుడు అని చెప్పుకున్న వాళ్ళు ఆహారం తినరు కదండి. ఇప్పుడు దేవుడు అనేవాడు ఆహారం తిన్నట్టు నాకు తెలియదు. మరి మరి వీళ్ళు ఎందుకు తింటున్నారు?
హ్మ్.
మరి కుల మతాల మధ్యన విభేదాలు ఎందుకు వస్తున్నాయి? కోట్లాట్లు ఎందుకు వస్తున్నాయి? మా దేవుడు అంటే మా దేవుడు అని చెప్పేసి రూపాలు మార్చేసి ఎందుకు విగ్రహాలు చేస్తున్నారు? ఎందుకు శిలలు కడుతున్నారు? ఎందుకు గుళ్ళు కడుతున్నారు? గోపురాలు కడుతున్నారు? దాన్ని మళ్ళీ డెకరేట్ చేస్తున్నారు. దేవుడు అనేవాడికి అవన్నీ అవసరం లేదు కదా. ఆయనకి ఆయన సృష్టించుకోగలుగుతాడు కదా.
హ్మ్.
ఇవన్నీ అవసరం లేదు. ఇవన్నీ మానవులు సృష్టించేటువంటి క్రియ, దాని మీద బ్రతకడానికి చేసేటువంటి క్రియ. ఇప్పుడు ఎట్లా ఉంటే కార్పొరేట్ ఆఫీస్ ఒకటి ఉండిద్దండి. ఒక పదివేలు శాలరీ అయితే సాటిస్ఫాక్షన్గా జాబ్ చేస్తారు.
హ్మ్.
మీరు పదివేలు శాలరీకి ఒప్పుకొని జాబ్ చేస్తారు కదా. ఇంకో దగ్గర ఆఫర్ పదిహేను వేలు అని వస్తుంది. ఖచ్చితంగా వెళ్తారా లేదా?
అంటే మనకి సాటిస్ఫాక్షన్ అనేది ఎక్కడ ఉండదు. అందుకనే దేవుడి పేరు చెప్పేసుకొని నాకు కోటి రూపాయలు వస్తే టెన్ పర్సెంట్ దేవుడికి ఇస్తా, అవే కదా మనకు ఉండిలో దొరికే డబ్బులన్నీ కూడా అవే కదా, ఆ టెన్ పర్సెంట్ దేవుడికి ఇస్తా అంటారు. అదే నేను నాకు కోటి రూపాయలు వస్తే నేను రెండు కాళ్ళు ఇస్తా అని మొక్కోరు అనమాట. అవి రావు కాబట్టి వచ్చేవే దేవుడికి మొక్కుతారు.
ఓకే.
అంటే అప్పుడు దేవుడి మీద ప్రేమ కాదు, భయం. అదే దేవుడి మీద భయంతో మొక్కుతారనమాట, ప్రేమతో కాదు. అందుకనే ఇప్పుడు ఉన్నటువంటి సమాజం కానీ జీవితాలు కానీ ఇప్పుడు అన్నీ కూడా ఇట్లా ఏర్పడుతుంది ఏంటంటే దేవుడి మీద ఉన్నటువంటి భయంతో చేసేటువంటి కార్యక్రమం ఉన్నాయి కాబట్టి ఇట్లా ఉంది. దేవుడి మీద భక్తితో చేస్తే అన్నీ బాగుంటాయి. తల్లిదండ్రులకి మించినటువంటి దైవం లేదు, తల్లిదండ్రులకి గురువుకి మించినటువంటి దేవుడు లేడు. వాళ్ళ ముగ్గురు మాత్రమే బయటికి తీసుకురాగలుగుతారు, జ్ఞానాన్ని పెంచగలుగుతారు, ఏదైనా చేయగలుగుతారు. కానీ మంచి పనులు చేసేవాడికి అతనే దేవుడు, ఆవిడే దేవుడు. కాబట్టి వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా మంచి పనులు చేస్తే చాలు, దేవుడికి ఏం కోరుకోరు. ఆ దేవుడికి వాసినవి పేదలకో లేకపోతే ఏదైనా ఇంకోటి కార్యక్రమం చేస్తే చాలా మంచి జరుగుతుంది అనమాట. దేవుడి పేరు చెప్పేసని కోట్లాది రూపాయలు ఉండిల్లో వేసడం ద్వారా అవి మళ్ళీ కూడా ఉపయోగం లేకుండా అవుతాయి.
ఓకే.
కాబట్టి ఆ పాప మూర్తి విమోచనం అవుతుందని వీళ్ళు అనుకుంటారు, అంతమించి ఏం లేదు. దేవుడు ఎప్పుడు ఏది కోరుకోడు. దేవుడు ఒక బలం, దేవుడు ఒక ధైర్యం, దేవుడు ఒక స్వరూపం, అంతే. దేవుడు అనేది ఇంకా అంతమించి నాకు తెలిసినంత వరకు అయితే అంతే ఉంటుంది.
ఓకే.
సో మొక్కుబళ్ళు మొక్కండి, కానీ మరీ ఈ రకంగా మొక్కుని కోట్లాది రూపాయలు అట్లా వేసే కన్నా ఏదైనా పేదలు పెట్టుకుంటే మంచి జరుగుతుంది. దేవుడు ఎప్పుడు ఇది అడగడు. ఇది దేవునికి సంబంధించినటువంటి విషయం.
ఓకే. నమస్తే అండి.
నమస్తే.